నమస్తే, నేను Dasi Nagaraju, Bharatiya Janata Party S C Morcha రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలంగాణ. ఏదైతే ఇటీవల కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి వార్షిక బడ్జెట్ ఏదైతే ఉందో అది నూట నలభై ఐదు కోట్ల దేశ ప్రజలకు అవసరమయ్యే విధంగా జనరంజకమైనటువంటి బడ్జెట్గా దీన్ని మనం అర్థం చేసుకొని ఆమోదించవలసినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మరి బాగా అభివృద్ధి చెందిన దేశం అమెరికా. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఇరవై ఏడు శాతంగా ఉన్నటువంటి అమెరికా ఆర్థిక వ్యవస్థ, అంటే అమెరికా ఏదైతే అమెరికా ఆదాయ పన్ను పది లక్షల డాలర్లకు పన్నెండు శాతంగా ఉంది. ఇరవై లక్షల డాలర్లకు సుమారు ఇరవై రెండు శాతంగా వారు పన్ను విధించడం జరుగుతూ ఉంది. అంటే పది లక్షలు డాలర్లు ఆదాయం ఉంటే ఒక లక్ష నలభై నాలుగు వేల డాలర్లు అమెరికాలో ప్రతి పౌరుడు పన్ను కడుతున్నాడు, ట్యాక్స్ కడుతున్నాడు. కానీ భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు దేశ ప్రజల గురించి, మధ్యతరగతి ప్రజల గురించి, అదేవిధంగా పేద ప్రజల గురించి ఆలోచిస్తూ వారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో పన్నెండు లక్షల వరకు వ్యక్తిగత ఆదాయం పన్నెండు లక్షల వరకు ఉంటే ట్యాక్స్ ఫ్రీ చేయడం అనేది మరి దేశ ప్రజల మీద వారికి ఎంత, వారి దేశ ప్రజల యొక్క అభివృద్ధి మీద, సంక్షేమం మీద ఎంత చిత్తశుద్ధి ఉందో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. సుమారు వార్షిక బడ్జెట్లో నలభై ఐదు లక్షల కోట్ల మరి ఏదైతే లావాదేవీలు వార్షిక సంవత్సరంలో వారు విడుదల చేశారో సుస్పష్టంగా మరి అంకెల గారడీ లేకుండా స్పష్టమైనటువంటి విధి విధానాలను అందులో పొందుపరచడం జరిగింది. కానీ కాంగ్రెస్ నాయకులు, తెలంగాణకు చెందినటువంటి కాంగ్రెస్ నాయకులు మరి తెలంగాణకు చేసింది ఏంటి?
మన దే మన రాష్ట్రానికి ఏ విధమైనటువంటి నిధులు సరైన విధంగా అందించట్లేదని మరి ప్రతిపాదన ఏదైతే వాదన ఏదైతే ఉందో అది పూర్తిగా నిరాధారమైంది. సుమారు యాభై ఐదు శాతం అంటే దాదాపుగా ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు లక్షల కోట్లకు పైగా మరి కేంద్ర బడ్జెట్లో రాష్ట్రాలకు వివిధ సంక్షేమ పథకాలకు వెచ్చించినటువంటి సందర్భాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకోవాలని సందర్భంగా తెలియచేస్తూ, మరి ఏదైతే దేశంలో ఉన్నటువంటి సుమారు ఐదు లక్షల మంది షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్కు తెగ తెగలకు చెందినటువంటి అంటే ఎస్సీలు, ఎస్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులకు మరి ప్రోత్సాహకాలు ఇస్తూ పారిశ్రామికవేత్తలుగా వారిని తయారు చేసే ఏదైతే స్పష్టమైనటువంటి విధానం కేంద్ర ప్రభుత్వం తీసుకుందో మరి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు, కృతజ్ఞతలు మరి దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి భారతీయ జనతా పార్టీ తెలంగాణ ఎస్సీ మోర్చా రాష్ట్ర శాఖ తరపున తెలియజేస్తూ, మరి ఏదైతే బడ్జెట్ ఉందో బడ్జెట్ ప్రజలందరికీ ఆమోదయోగ్యమైనటువంటి బడ్జెట్గా దీన్ని భావించడమే కాకుండా చిరు వ్యాపారులకు, రైతులకు మరి ఉపయోగపడే విధంగా అనేకమైనటువంటి నిర్ణయాలు పారిశ్రామికవేత్తలకు కూడా ఉపయోగపడే విధంగా మరి ఈజీ బిజినెస్ విధానం ఏదైతే ఉందో అది కూడా ఉపయోగపడే విధంగా ఉందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరొక్కసారి జనరంజకమైనటువంటి బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి, అలాగే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. ధన్యవాదాలు.